ఒక నిమిషంలో మీ తెల్ల జుట్టు అంతా నల్ల జుట్టుగా మారేదానికి ఒక సూపర్ అయిన ఇన్స్టెంట్ hair dye రెడీ చేయబోతామమ్మా. ఇప్పుడు అది ఎట్ట రెడీ చేసేది చూపిస్తాను. మా ఇన్స్టెంట్ hair dye చేసేదానికి స్టవ్ వెలిగించుకున్నాము, ఇనుము బండలు పెట్టేసినామ్మా. ఫస్ట్ మనం తీసుకునే వస్తువు అదే కలోంజీ సీడ్స్ మా, నల్ల జీలకర్ర అంటాం కదా, కలోంజీ సీడ్స్ రెండు టీ స్పూన్ తీసుకుంటాము. ఇది మనం కొంచెం బాగా వేయించుకోవాలా. ఈ కలోంజీ సీడ్స్ వచ్చి మనకు జుట్టుకి నలుపు అట్టనే ఉండేదానికి అంతా మనకు బాగా హెల్ప్ చేస్తుంది. హెయిర్ ఫాల్ లేకుండా మనకు దానికి కూడా మనకు హెల్ప్ చేస్తుంది. జుట్టు ఒత్తుగా పెరిగేదానికి, మంచి షైనింగ్కి, జుట్టు ఊడకుండా ఉండేదానికి అన్నిటికీ మనకు ఈ కలోంజీ సీడ్స్ వచ్చి మనకు యూస్ అవుతుంది మా. ఇది బాగా మనకు చిటపట్లాడేంత వరకు మనం బాగా వేయించుకోవాలా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకు వచ్చి చిటపట్లాడుతూ ఉంది. ఈ సౌండ్ నిలిచేంత వరకు మనం వేయించుకోవాలమ్మా. ఇనుము బాండలే తీసుకోండి, ఇనుము బాండలదా మనకు మంచి రిజల్ట్ వచ్చి సూపర్గా మనకు దొరుకును. మనకు స్టవ్ వచ్చి సిమ్లోనే పెట్టుకొని చేసుకోండి మా, అప్పుడుదా మనకు రిజల్ట్ వచ్చి మంచి రిజల్ట్ దొరుకును. జోరుగా పెట్టుకున్నారంటే బిన్నె నల్లగా అయిపోయి బొగ్గులాగా అయిపోతుంది. చూడండి, మనకు గంటిలో ఆయిల్ రావాలమ్మా, అదిదా మనకు సరి అయిన పద్ధతి. ఇక్కడ చూడండి, మనకు లైట్గా వస్తూ ఉంది. ఈ ఆయిల్ వచ్చేటప్పుడు మన నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ వేయాల మనకు. చూడండి, మనకు చిటపట్లాడేదంతా నిలిచిపోయింది, గంటిలో ఆయిల్ వచ్చేసింది చూస్తారా. ఈ స్టేజ్లో మనం పసుపు పొడి వేసుకుంటామమ్మా. పసుపు పొడి మన జుట్టుని వచ్చి నలుపుగా ఉండేదానికి, ఏది మనకు అలర్జీ లేకుండా ఉండేదానికి జుట్టులో అన్నిటికీ మనకు చాలా బాగా యూస్ అవుతుంది. పసుపు పొడిలో కూడా మనకు మంచి hair dye ఆయిల్ అంతా కూడా చేస్తూ ఉంటారు మా. ఇప్పుడు మన స్టవ్ ఆర్పేస్తాము. చూడండి, మనకు బాగా నల్లగా చాలా బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకొక వస్తువు వేస్తామమ్మా, మన కాపుపొడి. కాపుపొడి కూడా మన జుట్టులో నల్లతనానికి అన్నిటికీ మనకు చాలా బాగా యూస్ అవుతుంది. ఇన్స్టెంట్ కాపుపొడి తీసుకున్నాను, అది కూడా ఇప్పుడు ఈ పసుపు ఈ కలోంజీ సీడ్స్తో పాటు మనం బాగా వేయించుకునేసి మనం స్టవ్ ఆర్పేసినమ్మా. ఇది కొంచెం ఆరనిమ్మా, ఆరినాక నేను మిక్సీ పట్టేసి మీకు నేను చూపిస్తాను.
ఇప్పుడు ఇన్స్టెంట్ hair dye ని బాగా మిక్సీలో వేసి పొడి చేసి తెచ్చిపెట్టుండాను. చూడండి ఎంత బాగా మంచి ఒక నైస్ పొడి వచ్చి మనకు దొరికి ఉండదు మా. ఈ మరి రెడీ చేసి ఒక డబ్బాలో వేసి మీరు మూసి పెట్టుకునేయండి, ఎత్తిపెట్టేయండి. ఇది చెడిపోయే వస్తువు కాదు మా, దానివల్ల చాలా రోజులకి మీకు అట్టనే బాగుంటుంది. మీరు ఎక్కడ ఊరికి వెళ్తేనో ఎక్కడ వెళ్తేనో మీరు డబ్బాలో వేసి తీసి ఎత్తుకో ఎత్తుకోపోయినారంటే మీ చేత ఏదో ఒక జెల్లో ఆయిలో ఏదన్నా ఉంటే కూడా మీకు ఏదన్నా ఒక తెల్ల జుట్టు రెండు తెల్ల జుట్టు మీకు తెలిస్తే కూడా తోరుతో అప్పటికప్పుడే మీరు అప్లై చేసుకోవచ్చు. ఎవరికి తెలియ తెలియనే తెలియదు మా, మీరు అప్లై చేసినట్టే ఎవరికి తెలియదు, అంత బాగుంటుంది ఈ ఇన్స్టెంట్ hair dye. ఇప్పుడు చూడండి, నేను ఒక్క రవ్వ తీసుకున్నాను. ఒకే ఒక్క రవ్వ తీసుకొని ఇప్పుడు చూడండి నేను వచ్చి ఆవాల నూనె పోస్తానమ్మా. ఒక్క రవ్వ ఆవాల నూనె పోసి నేను రుద్ది మీకు చూపిస్తాను. ఎంత నల్లగా ఎంత బాగుంది చూస్తారా. ఇదే మరి కలుపుకోండి మా, మీకు ఆడాడ తెల్ల జుట్టు ఉండదు ఆడంతా ఇదే మాదిరి అప్లై చేసుకోండి. ఈ మాదిరిగా ఇక్కడ ఉండే తెల్ల జుట్టుకు, ఈ పక్క ఉండే తెల్ల జుట్టు, అన్ని జుట్టుకు ఇలా మీకు వచ్చి జుట్టు ఫుల్గా మీరు అప్లై చేసుకోవాలంటేనే చేసుకోవచ్చు మా. మీకు వచ్చి స్కాల్ప్లో పడితే ఏదన్నా తొందర అవుతుందా అంటే అదంతా ఏం కాదు, ఎందుకంటే ఇవన్నీ న్యాచురల్ వస్తువు వల్ల మనకి ఏ అలర్జీ కాదు, ఏం కాదు. మీరు జుట్టు ఫుల్గా కూడా మీరు దీన్ని అప్లై చేసుకోవచ్చు. ఇలా ఒక పక్క రెండు పక్క మాత్రం మీరు అప్లై చేసుకోవాలంటే ఇదే మరి మీరు అప్లై చేసుకోండి మా. అప్లై చేసుకునేసి నార్మల్గా దువ్విన పెట్టి నీట్గా దువ్వేసి మీరు బయట వెళ్ళొచ్చు మా. ఇప్పుడు నేను చేతిలో పోసి మీకు కడిగి నేను చూపిస్తాను. నేను చూడండి ఎంత మైలాగా కాటిక మన కంటిలో పెట్టే కాటికలాగా ఎంత నల్లగా ఎంత బాగుంది చూస్తారా. ఇప్పుడు నేను ఒట్టి నీళ్ళు పోసి మీకు నేను కడిగి చూపిస్తాను. ఇప్పుడు చూడండి మా, నేను ఒట్టి నీళ్ళు పోసి ఉండాను, దీంట్లో ఏదన్నా పడి ఉండాదా చూస్తారా, ఏం పడలేదు. చేతిలో నలుపు అట్టనే ఉండదు మా, ఎంత బాగుండదు చూస్తారా. ఈ మాదిరిదామా మీ జుట్టులో కూడా నల్లగా సూపర్గా షైనింగ్గా చాలా బాగుంటుంది. మీకేం తెలీదు, పూసినట్టే తెలీదు. మేము చేసినట్టే ఇదే మరి మీరు వచ్చి రెడీ చేసి ఇన్స్టెంట్ hair dye పూసుకోండి. మీ జుట్టుని వచ్చి ఎప్పుడు నల్లగా పెట్టుకునేదానికి చాలా బాగా ఉంటుంది మా. ఓకే మా, ఈ వీడియో చాలా నచ్చింది అనుకుంటా. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోపాకండి మా. ఓకే, thank you మా.